రాష్ట్రంలో అలాగే ప్రత్యేకించి కోస్తా తీర ప్రాంతం అంతా తీవ్ర వాయుగుండం ప్రభావం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ విస్తారంగా గత ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు కురిశాయి. ఈ వాయుగుండం తీరాన్ని దాటుతున్నప్పటికీ దీని ప్రభావం మరికొన్ని గంటల పాటు కొనసాగే అవకాశం ఉందని విషయము ప్రస్తుతానికి అంచనాలు చెప్తున్నాయి. అసలు ఇది ఏ రకంగా ఎటు కదులుతోంది, ఈ కదలిక వల్ల రానున్న కొద్ది గంటల్లో ఏ రకంగా వాతావరణం ఉండబోతుంది అన్న అంశాలని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ శ్రీనివాస్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ గమనాన్ని మనం అంచనా వేసిన గమనం ఏ రకంగా ఉందనేసి మనం భావించాలి?
ఇప్పుడైతే ఇప్పుడు ఉన్నటువంటి తీవ్ర వాయుగుండం అది పూరీకి ఆగ్నేయంగా యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అది క్రమేపీ ఈ నార్త్ వెస్ట్ డైరెక్షన్ అంటే వాయు దిశగా వెళ్తూ ఒరిస్సా తీరాన్ని పూరీకి దగ్గరలో మరికొద్ది సేపట్లో అది తీరాన్ని దాటే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు దీనివల్ల ఇది క్రమేపీ ఈరోజు ఈవినింగ్ వరకు కూడా ఆ డైరెక్షన్లో వెళ్తూ ఒరిస్సా కానీ దాని దగ్గర ఉన్న ఛత్తీస్గఢ్ అటువైపు వెళ్తూ దాని ఇంటెన్సిటీ క్రమేపీ తగ్గేటువంటి అవకాశం ఉంది. అలాగే ప్రస్తుతం దీని ద్వారా మన ఉత్తరాంధ్ర జిల్లాలకి ఇంకనూ ఇంకొక అనదర్ ట్వంటీ ఫోర్ అవర్స్ దీని ఇంపాక్ట్ కనిపించేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం గుర్తించాం. ఇవి ముఖ్యంగా చూస్తే కొన్ని జిల్లాలు అంటే శ్రీకాకుళం కానీ, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, నెక్స్ట్ దాని దగ్గర ఉన్న అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే వాటికి ఆరెంజ్ అలర్ట్ కూడా మనం దానికి ఇవ్వడం జరిగింది. అలాగే మరికొన్ని జిల్లాలు ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి దక్షిణ కోస్తా కానీ, Kakinada, east Godavari, west Godavari, Konaseema, next Eluru, N T R and Krishna ఈ జిల్లాలకైతే భారీ వర్షం కూడా ఒకటి రెండు చోట్ల ఉండే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. సో టూ టు త్రీ days నుంచి కానీ అంతక్రితం బిఫోర్ వన్ వీక్ బ్యాక్ వచ్చినటువంటి మరొక డిప్రె ఆ డిప్రెషన్ వల్ల కానీ కంటిన్యూస్ రైన్స్ మనం చూస్తున్నాం. వీటి వల్ల ఏమవుతుందంటే ఆల్మోస్ట్ రివర్స్ క్యాచ్మెంట్ ఏరియాస్ వీటన్నింటిలోనూ కూడా మనకి వాటి మ్యాక్సిమం లెవెల్కి రీచ్ అవుతున్నాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రైన్ఫాల్ యాక్టివిటీ ఇంతవరకు కూడా కంటిన్యూ అవడం వల్ల ఈ ఇవి కొంచెం వీటి వల్ల కొద్దిగా ప్రమాదం మనకి పొంచి ఉంది. అయినప్పటికీ ఇప్పుడు నెక్స్ట్ ఇది ఒరిస్సా కోస్ట్ వెళ్ళిపోవటం, మనకి దూరంగా వెళ్ళిపోవటం, అలాగే నెక్స్ట్ దరిమిల దాని తీవ్రత కూడా తగ్గడం, వీటన్నిటి ఒక మనకి పాజిటివ్ సైన్స్ ఇవన్నీ కూడా చేత ఈ రైన్ఫాల్ ఇంటెన్సిటీ కానీ రైన్ఫాల్ యాక్టివిటీ కానీ క్రమేపీ తగ్గే అవకాశం ఉంది. ఒక మ్యాక్సిమం మనం ఇవాళ రేపు దీనివల్ల ఇంపాక్ట్ మనం చూడొచ్చు. కొన్ని జిల్లాల వరకు, ఉత్తరాంధ్రలో కొన్ని జిల్లాల వరకు చూడొచ్చు. కాదు ఇరవై నాలుగు గంటల వరకు చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి చింతపల్లిలో అయితే హైయెస్ట్ రైన్ఫాల్ థర్టీన్ సెంటీమీటర్స్ చూసాం. నెక్స్ట్ శ్రీకాకుళం జిల్లాలో అయితే రణస్థలం, అలాగే మరికొన్ని జిల్లాల్లో అయితే around ten and nine centimetres చూసాం.
ఇది చాలా వరకు అంటే యాజ్ we forecasted earlier మనం ఒరిస్సా కోస్ట్ పూరి నుంచి దిగా మధ్యన క్రాస్ అవుతుందన్నాను. అనుకున్నట్టుగానే మనకు ఇప్పుడు ఉన్నటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ కానీ sophisticated technology in modelling technology అంటే ఈ మాన్సూన్ ఫోర్కాస్ట్లో కానీ లేకపోతే లో ప్రెజర్స్ డిప్రెషన్స్ వాటి ట్రాక్ ఫోర్కాస్ట్లో కానీ వాటి ఇంటెన్సివ్ ప్రెడిక్షన్స్లో కానీ రైన్ఫాల్ ఇంటెన్సిటీ ప్రెడిక్షన్స్లో కానీ మనకు ఉన్నటువంటి అవైలబుల్ టెక్నాలజీ వల్ల మనం మ్యాక్సిమం రియాలిటీకి దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే పూరికి దగ్గరలోకి ఈ రోజుకి క్రాస్ అవ్వచ్చు అన్నట్టుగా మనం ఒక మూడు రోజుల క్రితం నుంచి మనం చెప్పాం. అనుకున్నట్టుగానే ఈరోజు పూరికి దగ్గరలో ఈ వాయుగుండం, అది తర్వాత అది తీవ్ర వాయుగుండం కూడా మారుతుందని చెప్పాం, అది కూడా మారింది. మరి ఇప్పుడు తీవ్ర వాయుగుండంగా తీరాన్ని దాటుతుంది.